హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇది సంక్రాంతి ముందు రోజు వీడియో అనమాట. సద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు చేసుకుంటాం మేము. భోగి రోజు వీడియో అండి. యాక్చువల్లీ నేను బుధవారం వీడియో అప్లోడ్ చేశాను, కానీ ఎందుకో మళ్ళీ డిలీట్ చేయాల్సి వచ్చింది. వాయిస్ ఓవర్ సరిగ్గా రాలేదనమాట. ఇంక ఇక్కడైతే మా అత్త సద్ద రొట్టెలు చేస్తుంది. నువ్వులు పెట్టి రొట్టెలకు సద్ద రొట్టెలు చేస్తుంది అనమాట. బాగా చేసింది. ఇంకా పర్వాలేదు, బాగా వచ్చినాయి రొట్టెలు. మా నాన్న గిన్నెలో అంటే పిండి మిషన్లో ఆడించుకొచ్చాడు. పిండి ఎందుకో సరిగ్గా రావట్లే పాపం. అవి అంటే మెత్తగా వేయలేదంట పిండి. అందుకే ఇంకా మాకైతే అసలు రా, మా అత్త కాబట్టి వాటికి చేసింది ఆ పిండి. నీట్గా రాలేదు, అయినా బాగానే వచ్చినాయి అనమాట. చూడండి, సద్ద రొట్టెలు కాంబినేషన్ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ చేస్తాము. కొంతమంది నువ్వుల పిండి, కల్లగూర అంటే వెజిటేబుల్స్ మిక్స్డ్ అనమాట. కర్రీస్ అన్నీ వెజిటేబుల్స్ వేసి కర్రీ చేస్తారు కర్నూలులో అయితే. ధర్మవరంలో అయితే మేము గుత్తి వంకాయ, నువ్వుల పొడి అలా చేసుకుంటాం అనమాట. చాలా బాగుంటాయి నువ్వుల పొడి. నువ్వులుంటలు కూడా చేసాం. మన ఛానల్లో వీడియో, ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. నువ్వుల ముద్దలు, అదేంటి అదే వంకాయ కర్రీ అలా చేసుకొని తింటాము. చాలా బాగుంటుంది. మీరేం చేసుకుంటారో కాంబినేషన్ కామెంట్ చేయండి. ఇదో మేము చూడండి గుత్తి వంకాయ చేశాను, చాలా బాగుంది రొట్టెలు గుత్తి వంకాయ కర్రీ కాంబినేషను. ఇంకా మేమందరం వచ్చినాం కాబట్టి ఇలా చేసుకున్నాము. ఉదయం అయితే పండగ రోజు ఉదయం భోగి మంటలు వేశాడండి మా అన్న. ఇంకా పిల్లలు, నేను, మా అన్న, మా వదిన, మా నాన్న అందరు బయటకు వచ్చామన్నమాట. అంటే మా ఇంట్లో శారీస్ బిజినెస్ ఉంటుంది కాబట్టి కొన్ని అట్టపెట్టెలు, పుల్లలు అన్నీ మా వదిన పక్కన పెట్టింది. ఇంట్లో పాత వస్తువులు అన్నీ వేసి వేయాలంటారు కదా, ఇక్కడైతే మా లైన్లో అందరు వేశారండి భోగి మంటలు. భలే అనిపించింది. నేను చాలా తక్కువగా వస్తాను సంక్రాంతికి పండగకి ఇంటికి. 2 years 3 years అయింది. చాలా మంచిగా అనిపించింది. పిల్లలకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. చూడండి అందరూ ఎలా భోగి మంటలు వేశారు ఇంటింటి దగ్గర. ఇప్పుడు మంచిగా పల్లెటూర్లలోనే కాదు టౌన్లో కూడా బాగా చేస్తున్నారు అనిపించింది. చూడండి ఇంటి దగ్గర ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర భోగి మంటలు వేశారు. ఉదయమే మేము ఇలా భోగి మంటలు వేసామన్నమాట. మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత ముగ్గు వేద్దామని, ఇది నైట్ వీడియో అండి, పండగ ముందు రోజు నైట్ వీడియో అనమాట. ఇంకా నేను మా వదిన, నేనైతే ఇలా వేసానండి ముగ్గు. పొంగలి, చెరుకు గడలు, ఆవు, సన్ను, కైటు అన్నీ వచ్చే విధంగా వేసాను అనమాట. కొత్త బియ్యంతో పొంగలి వండుతారు కదా, అలా అన్నీ వచ్చే విధంగా ఇలా వేసాను అనమాట. మా దగ్గర కొంచెం అది బండలు సరిగ్గా లేవన్నమాట మా ఇంటి ముందర.
ఇంకా వచ్చిన కాటికి వేసానండి చూడండి. ఇంకా నేల మీద కానీ వేస్తే చాలా బాగా వస్తుంది ముగ్గు. నాకు వచ్చిన కాటి వరకు ఇలా వేసానండి. ఎలా ఉందో ముగ్గు కామెంట్ చేసేయండి. ఇంకా మీరు పండగ రోజు ఊర్లో ఉన్నారా, వేరే ఊరికి వెళ్ళారా కామెంట్ చేయండి. అన్నీ కామెంట్ చేయంటావు అక్క ఏంటి అనద్దండి, మీకు ఏది తోస్తే అది కామెంట్ చేయండి మంచిగా. ఇంకైతే బ్యాళ్ళు ఉడకబెట్టేసింది మా వదిన ఉదయము పండగ రోజు, అదే భక్షాలు చేయాలి కదా. ఇంకైతే బొరుగులు అనమాట, ఇవి బొరుగులు ఉగ్గాని చేసింది టిఫిను, బొరుగులు ఉగ్గాని చేసింది. తర్వాత ఇక్కడ నేను రసం చేశానండి, భక్షాల రసం చేశాను. భక్షాల రసం చేసేసి ఉదయము బొరుగులు చేసాము. పిల్లలు కొంతమంది బొరుగులు తిన్నారనమాట. ఈ పొంగనాల పిండి ముందు రోజు దున్నింటే నేనైతే పొంగనాలు వేసాను అనమాట. మా పెద్ద బాబు వచ్చి నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి ఇలా హెల్ప్ చేస్తున్నాడు. మా పెద్ద బాబు వచ్చాడనమాట, నేను హెల్ప్ చేస్తాను అని. ఏంటో ఇంత పనిలో కూడా మేము పొంగనాలు పెట్టుకున్నాం చూడండి, అలా ఉంటుంది. అదిగాక పిల్లలకి ఏమైనా తెచ్చిద్దామంటే కూడా ఆ రోజు హోటల్స్ ఏం లేవన్నమాట. ఇంకా ఇంట్లో పిండి ఉంటే ఇలా పొంగనాలు వేసేస్తుంటే మా వాడు వచ్చి నేను వేస్తాను తనకి హెల్ప్ చేస్తా అన్నాడు. ఇంకా ఏదో ఒకటి మధ్యలో వస్తూ ఉంటారు కదా, అట్లా హెల్ప్ చేయాలని పిల్లలైతే మాత్రం మా వాడు ఇలా వేసాడు. అంటే ఒకరు చెయ్యని కాదని నేను చేస్తుంటే మా వదిన వస్తుంటుంది, మా వదిన పెడుతుంటే నేను వస్తుంటా. ఇంట్లో పని ఉంటుంది కదా, ఒక్కరే ఏం చెయ్యం మేము, అందరు కలిసి చేస్తాము. మా వదిన ఇందాక నేను రాకముందే బొరుగులు చేసింది. తర్వాత నేను వచ్చి నిమ్మకాయ పిండేసి ఇలా వేడి చేస్తున్నాను అనమాట వాళ్ళు తినడానికి అందరికీ. కొంతమంది తిన్నారులేండి ఇంట్లో. ఇంకా ఇలా బొరుగుల తర్వాత అంటే మా రాయలసీమ స్పెషల్ అనమాట బొరుగుల తర్వాత అయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఒకటే కొంచెం సరిగ్గా తినరు కానీ పెద్దలు బాగా ఇష్టంగా తింటారు. ఇంకా తర్వాత లెమన్ రైస్ కలిపానండి. అన్నీ కొంచెం కొంచెమే తీసాను, వీడియోస్ ఫుల్గా తీయలేదు, ఎందుకంటే టైం కుదరలేదు నాకు. ఇంకా పని పూజ చేస్తున్నారు పక్క, వీడియోలు తీసుకుంటే కుదరదని కొంచెం కొంచెమే తీసుకున్నాను. మా ఇంట్లో ఎవరు ఏమనరు కానీ వీడియోలు తీసుకుంటే నాకే కుదరలేదు పని. ఇంకా పిల్లలు సౌండ్స్, టీవీ, ఇంకా అందరూ మా నాన్న డ్యూటీ టైం అందరూ అనమాట, అట్లా అనమాట. కుదరలేదనమాట ఎక్కువ తీసుకోవడానికి. ఇంకా మా అత్త అయితే మేము అన్నీ రెడీ పెడితే భక్షాలు చేసింది. నిజంగా బాగా అమేజింగ్. మా అత్త మాత్రం భక్షాలు భలే చేస్తుంది. అన్నీ రెడీ పెట్టామనుకో టక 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 చేసేస్తుంది భక్షాలు. నేను ఈ మధ్యలో నేర్చుకున్నానండి నిజంగా, ఇట్లా మా అత్త చేసేది చూసి. మా అమ్మ చేసేది అప్పుడు అంటే 1-2 చేసేదాన్ని నేను, ఎక్కువ చేసేదాన్ని కాదు.
తర్వాత నేను ఇంకా నేర్చుకోవాలి ఎలాగైనా, పిల్లలు ఎప్పుడు కుడుములే చేస్తావు అంటుంటారని నేను కూడా నేర్చుకున్నాను. నిజంగా బాగా వస్తున్నాయి మధ్యలో నేను చేస్తుంటే కూడా. మా అత్త అయితే భలే టక టకా చేసేసింది. అసలు భక్ష్యాలు మిగలలేదు, అంత టేస్టీగా ఉన్నాయి. సూపర్గా ఉండే ఆ భక్ష్యాలు మాత్రం. మేము కందిబ్యాళ్ళతో చేస్తాము. కొంతమంది శనగబ్యాళ్ళు ఉంటాయి కదా, అవి కూడా పెట్టి చేస్తారు. మేము కందిబ్యాళ్ళతోనే చేస్తాం అనమాట. పిల్లలకి సాఫ్ట్గా అంటే బాగా అరుగుతుంది అని మేము కందిబ్యాళ్ళతోనే ఎక్కువగా చేసుకుంటాము. అనంతపూర్ సైడు కందిబ్యాళ్ళు ఎక్కువ వాడతారు భక్ష్యాలకి. మేమున్న కర్నూలు సైడ్ మాత్రం శనగబ్యాళ్ళతోనే వాడతారనమాట. ఒక సైడ్ ఒక రకంగా, కొంతమంది పెసరబ్యాళ్ళతో కూడా చేస్తారు. ఇవి ఒక రకంగా చేస్తారు. చూడండి భక్ష్యాలు మంచిగా మా అత్త తిక్కిస్తుంటే నేను ఇట్లా పెన్నం మీద వేసి వేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసేసి ఫస్ట్ వాళ్ళకి అలా వచ్చింది, ఇంకా నెక్స్ట్ అన్నీ బాగా వచ్చాయన్నమాట. చాలా మంచిగా వచ్చాయి భక్ష్యాలు మాత్రం. టక టకా చేసేసాము. మేమైతే పండగలకు దసరాకి, సంక్రాంతికి, ఉగాదికి అట్లా భక్ష్యాలు చేసుకుంటాము. మిగతా పండగలకి అన్నిటికీ కుడుములు అలా చేస్తామన్నమాట. కంపల్సరీ భక్ష్యాలు కుడుములు అయితే దేవుళ్ళకి చేసి పెడతామన్నమాట. ఇంకైతే చూడండి భక్ష్యాలు ఎంత బాగా వచ్చాయి కదా. మీకు భక్ష్యాలు వస్తాయో రాదో కామెంట్ చేయండి. రాని వాళ్ళు ఎవరు ఉండరు, ఇప్పుడు అందరు బాగా నేర్చుకుంటున్నారు కదా. చూడండి మంచిగా వచ్చాయి. ఇవన్నీ భక్ష్యాలు ఇన్ని చేసామన్నమాట. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరినైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చూడండి. అది కాక ఇది రెండోసారి అప్లోడ్ చేస్తున్నా ఈ వీడియో. అసలు నాకు వీడియో ఎందుకో వాయిస్ సరిగ్గా రాలేదనమాట. చూడండి పండగ రోజు ఇలా పూజ చేసాం మేము.